Yes, breaking news చూస్తున్నాం. ఓవైపు కుటుంబ గొడవలు, మరోవైపు యూనివర్సిటీ గొడవలతో సీనియర్ నటుడు మంచు మోహన్ బాబు వరుస వివాదాల్లో చిక్కుకుంటున్నారు. గతంలో మంచు మోహన్ బాబు, ఆయన కొడుకు మంచు మనోజ్ మధ్య ఆస్తి వివాదం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఈ వివాదం పోలీసులు, కోర్టుల వరకు వెళ్ళింది. ఈ వివాదం కొంతవరకు సద్దుమణిగిందని అనుకుంటున్న సమయంలో తాజాగా మరో వివాదంలో చిక్కుకున్నారు. విద్యార్థుల సమస్యలపై పోరాడుతున్న వామపక్ష పార్టీ విద్యార్థి నాయకులను మోహన్ బాబు కిడ్నాప్ చేయించారని తిరుచానూరు పిఎస్లో ఆయనపై కేసు నమోదైంది. మోహన్ బాబు యూనివర్సిటీలో విద్యార్థుల నుంచి అక్రమంగా ఫీజుల దోపిడీ, ఫీజు రియంబర్స్మెంట్ రూపంలో 26 కోట్ల రూపాయలు అధికంగా వసూలు చేశారని ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యా కమిషన్ స్పష్టం చేస్తూ వసూలు చేసిన డబ్బులు విద్యార్థులకు తిరిగి వెనక్కి ఇవ్వాలని ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసినప్పటికీ Mohan Babu University యాజమాన్యం విద్యార్థులకు డబ్బులు వెనక్కి ఇవ్వకుండా, సర్టిఫికెట్లు ఇవ్వకుండా విద్యార్థులను వేధిస్తున్నారని రాష్ట్ర ఉన్నత విద్యా మండలి యూనివర్సిటీకి 16 లక్షల రూపాయలు జరిమానా విధించింది. అయితే ఈ మొత్తం చెల్లించకుండా మోహన్ బాబు నిర్లక్ష్యం వహించడంతో విద్యార్థులు ఆందోళనకు దిగారు. ఈ క్రమంలో ఈ ఉదయం కలెక్టరేట్ ముందు ధర్నా చేయడానికి వెళ్తున్న విద్యార్థి నాయకులు అక్బర్, వినోద్ను మోహన్ బాబుకు సంబంధించిన బౌన్సర్లు ఎత్తుకెళ్లారు. విద్యార్థి సంఘం నేతల ఫిర్యాదుతో ఎంబీయూ యాజమాన్యంపై కేసు నమోదైంది. ఈ మేరకు తిరుచానూరు పిఎస్లో హీరో మోహన్ బాబు, ఆయన కొడుకు విష్ణు, PRO Satish పై కిడ్నాప్ కేసు నమోదైంది.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.